నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ రాయబార ఘట్టాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అశేష భక్తజనంతో భద్రకాళి అమ్మవారి ఆలయం కిటకిటలాడింది. భద్రకాళి శరణం మమ అంటూ భక్తుల నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. తిరుమల తిరుపతిలలో భక్తుల రద్దీ పెరిగింది. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వారాంతం వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. 16 కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. 32,545 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించిన కానుకల రూపంలో దేవస్థానానికి 2,53,00,000 రూపాయల మేర రాబడి వచ్చింది.
వాడపల్లిలో శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు దర్శనమిచ్చాడు. వారాంతం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా తదితర ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చి 7 ప్రదక్షిణలు చేశారు. ఆలయ పరిసరాలు గోవిందనామంతో మార్మోగాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు 40,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో 26వ వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్వేతార్క గణపతికి సప్తవర్ణాలతో ప్రత్యేక అభిషేక పూజ చేశారు. వేద పారాయణం అనంతరం మహాసుదర్శన హోమం నిర్వహించారు. తదుపరి శ్వేతార్క గణపతి నామజపం చేస్తూ 1,00,000 తమలపాకులతో అర్చించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి అనుమతించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో రామయ్య నిత్య కళ్యాణం ఘనంగా జరిగింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ పవిత్ర గోదావరి నది నుంచి జలాలను ప్రధాన ఆలయానికి తీసుకొచ్చి స్వామివారి మూలవరులకు అభిషేకం చేశారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి కళ్యాణమూర్తులను బేడా మండపానికి భక్తుల జయ జయ ధ్వనాల నడుమ తీసుకొచ్చారు. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం జరిపి కళ్యాణ తంతును కన్నుల పండువగా నిర్వహించారు. అనేక మంది దంపతులు ఈ కళ్యాణంలో పాల్గొని తరించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదే రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృతపాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.
హైదరాబాద్ నగరంలో కోటి కుబేర కుంకుమార్చన వైభవంగా జరిగింది. బిఎంఆర్ కన్వెన్షన్లో శ్రీ సద్గురు శివరామయోగి కృష్ణస్వామి ఆధ్వర్యంలో ఈ కుంకుమార్చన నిర్వహించారు. కోటి కుబేర కుంకుమార్చనతో పాటు శ్రీ విద్య మహా ప్రాణోపదేశం చేశారు. అక్షయ తృతీయ సందర్భంగా భక్తుల కోసం ఈ పవిత్ర క్రతువును నిర్వహించారు. కోటి కుంకుమార్చనలో 15,000 మందికి పైగా మహిళలు పాల్గొన్నారు. పూజలో భాగంగా శ్రీ రాజశ్యామల సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా చేశారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.